కూటాలు పెంచే ప్రకంపనలు దేశం ఈరోజు మధుసూదన్ గారి వారి క్షణాలు అడుగుతుంది మొసక్యూ లేని పరిస్థిలో ఉన్నారు ఏ వీనే కొన్నే యేసు వాళ్ళ ఏ ధర్మాని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లడెడ్ గా చంపేశారు కశ్మీర్ లో అన్ని ప్రశాంతత ఉంది కదా కొన్ని సంవత్సరాలుగా అన్ని బాగుంటాయి అని చెప్పి వెళ్తే మేము తిరిగి ఇలా ఈ పరిస్థితుల్లోకి వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా గుండెలు ఉండి మాట్లాడలేకపోతా ఉన్నాను ప్రత్యేకించి దీన్ని రేపు కానీ ఎల్లుండి కానీ ప్రత్యేకమైన సమావేశం మంగళగిరిలో ఏర్పాటు చేస్తాం ఎంత కిరాతకంగా ఎంత దారుణంగా చంపారు వాళ్ళని ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం వాళ్ళు మేము సహా నిజంగా ఇక్కడ ఏదో ఒక ఎక్స్గ్రేషా ప్రకటించడానికో లేదంటే దీనికో రాలేదు విధంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా ఎందుకంటే నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కశ్మీర్లో ప్రతి సమ్మర్లో పురుష పరిస్థితుల్లో షూటింగ్ వెళ్ళేవాడి పనిచేసామని సో నాకు పరిస్థితులు తెలుసున్నా మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు అయినది చాలా చాలా బాధ కలిగిస్తా ఉంది కొన్ని అంశాలు ప్రత్యేకంగా తెలియజేశారు వారికి వారి అమ్మాయి గాని వారి అబ్బాయి గాని వాళ్ళ పడ్డ క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత గా ఎంత మెథాడికల్ గా కోల్డ్ బ్లడెడ్ గా చంపేశారు చెప్తుంటే అసలు కడుపులో బాధ ఉండలు చుట్టుకుపోతాం అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాకుండా సమయం అవుతుంది అన్నారు అందుకని ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా సమావేశం స్పెక్ట్ చేస్తుంది రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను వెళ్ళి వారిని కనుక్కొని ఒకసారి ప్రభుత్వం అన్ని రకాలుగా భరోసా ఉంటుంది మీకు తెలుసు చెప్పక్కర్లేదు ఖచ్చితంగా చేస్తుంది సందేహం లేదు కానీ ఇది మోర్ దెన్ ఎక్స్గ్రేషియా మోర్ దెన్ డబ్బుల్ కంటే కూడా బాధలు మీకు తగిలిన ఈ వచ్చిన ఇబ్బంది కానీ ఈ గాయం కాని అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగింది కూతురు బిడ్డ ముందు జరిగాయి ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికి మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికి మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా సరే నిర్దాక్షిణ్య ఏరియా మన మన కలికిన ఎక్కువైపోయింది మంచిదన ఎక్కువైపోయింది అంతే మనం నిర్దాక్షిణి ఏరియాలి